ఓం గోదాదేవ్యై నమః. శ్రీరామానుజాయై నమః. గోపికలారా రండి, మార్గళి స్నానం చేయండి. శ్రీ మహావిష్ణు స్మరణలతో ధనుర్మాస వ్రతమాచరిద్దాం. మెలుకో శ్రీహరి మెలుకోవయ్యా. గోపికలంతా వచ్చాము, మార్గళి స్నానం చేశాము. శ్రీ మహావిష్ణు స్మరణలతో ధనుర్మాస వ్రతం చేస్తున్నాం. సద్బుద్ధినివ్వు శ్రీహరి, వాయిద్యమివ్వు శ్రీహరి, సంపదనివ్వు శ్రీహరి, సౌఖ్యాన్నివ్వు శ్రీహరి, ఆభరణాలివ్వు శ్రీహరి, సన్మార్గమివ్వు శ్రీహరి. అందరిలోనూ మేల్గా ఉంటాం, అందరితోనూ శాంతిగా ఉంటాం. నీ కరుణా కాంతులతో జీవితాన్ని గడుపుతాం. భక్తితో మేము సేవలు చేస్తాం, ముక్తి మార్గం పొందుతాం. మెలుకో శ్రీహరి మెలుకోవయ్యా. గోపికలారా రండి, మార్గళి స్నానం చేయండి. శ్రీ మహావిష్ణు స్మరణలతో ధనుర్మాస వ్రతమాచరిద్దాం. జై శ్రీమన్నారాయణ.